ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం ఏదన్నా పని చేస్తూ ఉన్నాం, ఆ పనిలో కొన్ని ఆటంకాలు జరుగుతూ ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు అవుతూ ఉన్నాయి, పనులు బాగా అవ్వట్లేదు అని అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే, పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని పూజా మందిరంలో 3 రకాలు పప్పులు ఏమైనా పర్వాలేదు, కొంచెం కందిపప్పు కావచ్చు, దానిలో మినప్పప్పు ఉండొచ్చు, లేదంటే కొంచెం నల్ల శనగలు ఉండొచ్చు, లేదంటే కాబూలు శనగలు ఉండొచ్చు, కొంచెం బియ్యం ఉండొచ్చు, ఏమైనా కావచ్చు. మినిమం 3 రకాలు ఒక బట్టలో కట్టి పూజా మందిరంలో పూజ అయిపోయిన తర్వాత మీరు కొంచెం ఆరు బయటకు వచ్చి పక్షులకి అవి ఆహారంగా వేయండి. ఇలా మీరు 5 వారాలు చేసి చూడండి, మీరు అనుకున్న పనులు ఎక్కడ ఆటంకాలు ఉండవు. ఏ పని మీద మనం ముఖ్యమైన పనుల మీద బయట వెళ్ళాలి అని అనుకుంటున్నామో, ఏ పనులు మనం చేస్తూ ఉంటే ఆటంకాలు అవుతూ ఉంటున్నాయి అని మనకు అర్థమవుతుందో, ఏ పనులు మనం పదే పదే మీద ఆ పని మీద వెళ్ళాల్సి వస్తుందో, అలాంటి పనులు అయిపోవాలి అని అంటే మనం పూజా మందిరంలో పూజ చేసుకొని 3 రకాలు పప్పు దినుసులు దేవుడి దగ్గర పెట్టి కృష్ణార్పణం అనుకొని అవి తీసుకొని వెళ్ళి ఆరు బయట పక్షులకు కానీ మీరు ఆహారంగా వేస్తే ఖచ్చితంగా మీ పని అయిపోతుంది. అలాగే దానితో పాటు కొద్దిగా పంచదార, కొద్దిగా రవ్వ, మనుషులు తిరగని ప్రాంతంలో ఎక్కడైనా చీమలు పెట్టిన పుట్టలు ఉంటాయి చూసారండి, అక్కడ కొద్దిగా చక్కెర, కొద్దిగా రవ్వ, ఇవి రెండు కలిపి మీరు ఆ చీమలు తిరిగే ప్లేసులో వాటికి ఆహారంగా వేస్తే మహా అద్భుతం. పక్షులకి ఆహారంగా వేసినా, ఈ చీమలకి రవ్వ చక్కెర కలిపి మనం చీమలకి ఆహారంగా వేసినా మన పనుల్లో ఎక్కడ ఆటంకం ఉండకుండా జరిగిపోతుంది. ఈ చిన్నపాటి కార్యక్రమం మీరు చేసి మీ పనులు ఎక్కడ ఆటంకాలు లేకుండా మీరే నిర్ణయించుకోండి. ఇది ఏ రోజైనా చేయొచ్చు, ఏ వారమైనా చేయొచ్చు, ఎన్ని రోజులైనా చేయొచ్చు. కనీసంలో కనీసం అంటే ఒక 5 రోజులు చేయాలి. రోజులో, వారంలో ఒక రోజు. లేదు అలా మీరు కంటిన్యూ చేసినా తప్పు లేదు. కనీసంలో కనీసం 5 వారాలు చేయాలి. ఇలా చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. వారంలో ఒక రోజన్నా చెయ్యి, లేదు వారం అంతా చెయ్యి, 5 వారాలు చెయ్యి, అంతే. మీకు ఎలాంటి ఇబ్బంది ఏది ఉండదు. కృష్ణ.